హాయ్ అండి. పూరికి నాకైతే శనగపిండి కర్రీ అంటే చాలా ఇష్టము. ఈ కర్రీ పేరు సూన్ అంటాం మేము. మీరేమంటారో కామెంట్ చేయండి. కొంతమందికి పప్పుతో ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఎగ్ కర్రీతో ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఆలు కర్రీతో ఇష్టం ఉంటుంది. నాకు మాత్రం సూన్తో ఇష్టం ఉంటుంది. మీకు చెప్తూ చెప్తూనే నేను తినేస్తూ ఉన్నా. వీడియో తీయడానికి కోసం అని తీసినా కానీ తిన్నే తింటూనే ఉన్నా. ఫస్ట్ మాత్రం మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఎక్కువనే కట్ చేసుకొని, జీలకర్ర, ఆవాలు, పసుపు అవన్నీ వేసుకొని మంచిగా గోలిన తర్వాత కొంచెం ఎక్కువనే వాటర్ పోసుకోవాలి. తర్వాత ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసుకొని బాగా మరగనివ్వాలి నీళ్ళని. మరుగుతూ ఉండేటప్పుడే మనం శనగపిండిని వాటర్లో కలుపుకోవాలి. వాటర్లో కలుపుకున్న శనగపిండిని ఇట్లా ఉప్మాలో పోసినట్టు కలుపుతూ పోసుకోవాలి. నాకు చేతిలో కెమెరా ఉంది కాబట్టి నేను కలుపుతూ పోసుకోలేదు, తర్వాత కలుపుకుంటాను. కలుపుకున్న తర్వాత దీన్ని ఉడుకుతూనే ఉంటుంది. ఉడికేంతసేపు మనం పిండి కలుపుకుందాం. పిండిలో నూనె వేసి, ఉప్పు వేసి, ఓ పాలు వేయాలి, పంచదార వేయాలి, ఇలాంటివి చాలా చెప్తూ ఉంటారు. అవన్నీ ట్రాష్ అసలు. మనం చపాతీ చేసినా ఏది చేసినా తాల్చే దగ్గరనే ఉంటుంది. పూరి చేసినా కూడా ఉప్పు వేసుకున్నా, నేను నూనె కొంచెం వేసుకున్నా, వీడియోలో తీయలేదు. నూనె వేసుకొని మంచిగా కలుపుకున్నా. అంతసేపు అది ఉడికేసింది. నూనె పెట్టుకొని పూరి చేసుకుందాం మనం. ఆ నూనె కాగుతూనే ఉంటుంది. సిమ్లో పెట్టేసుకొని పూరి చేసుకొని, పూరి మీ మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేను మాత్రం ప్లేట్ పైన ఆయిల్ రాసి చేస్తా. ప్లేట్ పైన చేస్తే ఈడ ప్లేస్ సరి బాగా మందంగా ఉండద్దు. కొంతమంది బాగా మందం చేస్తారు, కొంతమంది బాగా పల్చగా చేస్తారు. మధ్యలో మాత్రం మందంగా ఉండాలి. అట్లా ఉంచు ఉంచుకుంటే కొంచెం మీడియం సైజులో చేసుకుంటే పూరీలు కానీ చపాతీలు కానీ ఏవైనా కూడా మంచిగా వంగుతాయి. మధ్యలో మాత్రం మందం ఉండాలి, బాగా మందం కాదు, బాగా కాదు. ఇట్లా ముంచాలి లోపలికి. ఇలా మనము ముంచుతా కొద్దీ అది మంచిగా పొంగుతూ ఉంటుంది పూరీలు. నేను ఒక రెండు మూడు పూరీల వరకే వీడియోస్ తీసిన. నేనే తీసుకుంటే చేయాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. పూరీలు అయితే చాలా బాగా కుదిరినాయండి, అన్నీ పొంగినాయి. ఎక్కడో ఒకటో. పూరీలు చేయాలంటే నాకు మాత్రం చాలా ఇష్టము, మంచిగా అనిపిస్తుంది. పూరి కానీ చపాతీ కానీ చేసుడు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, ఎందుకో తెలియదు కానీ. ఇట్లా మధ్యలో మందంగా చేసుకుంటే చాలా బాగా వంగుతాయి. దాన్ని ముంచాలి కూడా. చిన్న వాళ్ళ నుండి పెద్ద వాళ్ళ వరకు అందరికీ నచ్చుతాయండి. మా చిన్నోడు చూడండి ఎట్లా దీన్ని టేస్ట్ చెప్తున్నాడు వాడు. వానికి కూడా అలవాటు అయిపోయింది కావచ్చు. చెప్తాడు చూడు, సూపర్గా చెప్తాడు ఇప్పుడు. సూపర్ ఉందంట, సూపర్ ఉందని చెప్తాడు.
అంతే అండి. పూరి ఉన్ని ఆలు కర్రీ. మీరు ఏ కర్రీతో పూరి ప్రిపేర్ చేసుకుంటారో చెప్పండి, కామెంట్ చేయండి. మేము మాత్రం పూరి ఉన్ని సూన్ ఎంజాయ్ చేస్తున్నాం. మీరు సూన్ అంటారా ఏం అంటారో కామెంట్ చేయండి. మీరు ఏమేమి చేసుకుంటారు పూరికి? ఇంతవరకు నా వీడియో చూసినందరికీ thank you thank you very much అండి. Please subscribe my channel.